నల్గొండ ప్రకాశం బజార్లోని ఓ మెడికల్ ఏజెన్సీ గోదాంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల సమయంలో ప్రమాదం జరిగినట్టు స్థానికులు చెబుతున్నారు. మూడు ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపులోకి తెచ్చారు. అగ్ని ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం నల్గొండ నుంచి మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
నల్గొండ ప్రకాశం బజార్లోని ఓ మెడికల్ ఏజెన్సీ దుకాణంలో అయితే భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో అయితే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్లు కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. హుటాహుటిన అక్కడ అగ్నిమాపక సిబ్బంది కూడా ఘటనా స్థలానికి చేరుకొని మంటలు ఆర్పే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. సుమారు రెండున్నర గంటల నుంచి కూడా మూడు ఫైర్ ఇంజిన్లతోటి ఈ మంటలను ఆర్పే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. దీంతో పాటు ఇటు అగ్నిమాపక సిబ్బందితో పాటు ఎస్డీఆర్ఎఫ్ బృందం, అదేవిధంగా స్థానిక పోలీసులు కూడా మంటలు ఆర్పేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా మంటలు అయితే కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతం మొత్తం కూడా దట్టంగా పొగలైతే అలుముకున్నాయి. పెద్ద ఎత్తున కూడా అగ్నిమాపక సిబ్బంది శ్రమించి మంటలు ఆర్పే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మొత్తం కూడా ఈ మెడికల్ ఏజెన్సీ గోదాంలో అయితే సుమారు కోటిన్నర పైగా కూడా విలువైన సామాగ్రి ఉన్నట్లు కూడా నిర్వాహకులు చెబుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు నల్గొండ పట్టణ డిప్యూటీ తహసీల్దార్ నబితా ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ అగ్ని ప్రమాదం ఏ సమయంలో చోటు చేసుకుంది, దీనికి గల కారణాలు ఏమనుకుంటున్నారు?
నైన్ ఓ క్లాక్ నైన్ ఓ క్లాక్ జరిగిందండి. ఇది దీనికి షార్ట్ సర్క్యూట్ కారణము. మెడికల్ ఏజెన్సీలో షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. బిల్స్ అవన్నీ ఉన్నాయి మేడం. మాకు వన్ అండ్ హాఫ్ క్రోర్ వరకు ఉన్నది అని ఓనర్ చెప్పడం జరిగింది. అంటే ప్రా ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి చాలా రిస్క్ చేసి టూ అవర్స్ నుంచి మంటల్ని అదుపులోకి తీసుకోవడం రావడం జరిగింది. ఇంకా ప్రాసెస్ కంటిన్యూషన్గా జరుగుతున్నది, ఇంకా పూర్తిగా అదుపులోకి రాలేదు.
చెప్పండి, మీరు చెప్పండి, ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఏముంటాయి, అసలు ఎవరు ఓనర్ ఎవరు?
మేము లేము సార్ ఇక్కడ. ఎంఏ రసీ సార్ హైదరాబాద్లో ఉంటారు సారు. మేము కిరాయికి ఉంటాము. పైన కింద ఏజెన్సీ మొత్తం మేమే వాటర్ పెట్టేసి ఇక్కడే ఉంటాను. నేను నేను ఆటోకి వెళ్ళిపోయాను. మా మేడం ఇంట్లో పనికి వెళ్తుంది, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మేము నేను బండికి వెళ్ళిపోగానే ఫోన్ చేసి మీ దాంట్లో ఫైర్ అవుతుందని ఫోన్ చేశారు. ఫోన్ చేయగానే ఎమ్మటే ఊరికి వచ్చేసాను. మేము వచ్చే వరకు ఆల్రెడీ మొత్తం ఫైర్ అయిపోయింది. ఇది nine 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 o'clock ఆపుతూనే ఉన్నారు సార్, ఇంకా తగ్గుతలేదు అసలు. మంటలు ఆర్పే ప్రయత్నంలో చేస్తున్నారు బృందం.
మనతో పాటు నల్గొండ పట్టణ ట్రాఫిక్ సిఐ మహాలక్ష్మి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ ప్రమాదం ఏ సమయంలో జరిగింది, అంటే దేనివల్ల ఈ ప్రమాదం జరిగింది?
మనకు నైన్ ఓ క్లాక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. స్మోక్ అంతా చూసేసి జరిగింది. మెయిన్గా షార్ట్ సర్క్యూట్ ద్వారానే జరిగిందని అంటున్నారు ప్రాథమిక సమాచారం ప్రకారం. So already S D R F team and fire team వాళ్ళు కంబైన్ చేసి కంట్రోల్, ఫైర్ అయితే కంట్రోల్ అయింది ఇప్పటి వరకు.
అంటే ఇది బాగా రద్దీగా ఉన్న ప్రాంతం, ప్రకాశం బజార్ మొత్తం బాగా నిత్యం రద్దీగా ఉంటుంది. అదేవిధంగా చాలా ఏజెన్సీ మెడికల్ షాపులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ట్రాఫిక్ ఏమైనా ఇబ్బంది ఉందా, అది కూడా ఏమైనా క్లియర్ చేశారు?
ట్రాఫిక్ అయితే ఇబ్బంది ఏం లేదు. కొంచెం మెయిన్ రూట్ కాకుండా లోపలికే ఉండటం వల్ల ఇప్పుడు ట్రాఫిక్ ఇటు వచ్చే ప్రాబ్లం అయితే ఏం లేదు. మెయిన్ రోడ్డుకి ట్రాఫిక్ నార్మల్ ఉంది, ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది ఏం లేదు.
ఎన్ని ఫైర్ ఇంజిన్లతోటి మంటలు ఆపుతున్నారు ఇప్పుడు?
రెండు ఫైర్ ఇంజిన్లు వచ్చినాయి. అండ్ రెవెన్యూ వాళ్ళు కూడా ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు వచ్చారు. వాళ్ళు వాళ్ళ తరపు నుంచి కూడా ఒక ట్యాంకర్ తీసుకురావడం జరిగింది. సో దాదాపు ఇప్పుడు రెండు ఫైర్ ఇంజిన్లు ఒక ట్యాంకర్ వర్క్ చేస్తున్నాయి.
ఫైర్ అయితే కంట్రోల్ అయింది.
ఇది ప్రకాశం బజార్లోని మెడికల్ ఏజెన్సీ గోదాం వద్ద అయితే పెద్ద ఎత్తున కూడా మంటలు అయితే వ్యాపించి ఉన్నాయి. దట్టంగా కూడా పొగలైతే ఇప్పటికి కూడా అలుముకుని ఉన్నాయి. అయితే ఈ ప్రాంతం మొత్తం కూడా ఇప్పటికే భారీగా ఇక్కడ ఉన్న జనాలు మొత్తాన్ని కూడా ఖాళీ చేపిస్తున్నారు. అదేవిధంగా ప్రధాన రహదారిలో ఉన్నటువంటి వాహనాలు కూడా దారి మళ్లించారు. అదేవిధంగా మూడు ఫైర్ ఇంజన్లతోటి కూడా మంటలను అయితే అదుపు చేస్తూ ఉన్నారు. అయితే లోపల మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మందులు కావచ్చు, అదేవిధంగా వైద్య పరికరాలు కావచ్చు, మొత్తం కూడా కోటిన్నర విలువైనటువంటి సామాగ్రి ఉందని చెప్పి కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. మంటలు అయితే కొంత మేరకు అయితే అదుపులోకి వచ్చినాయి. ఇంకా పూర్తి స్థాయిలో అయితే మంటలు అదుపులోకి రావాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, నల్గొండ.